అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను Saturday vlog అయితే మీతో షేర్ చేసుకుంటా. మా వాడికి ఎలాగూ స్కూల్ లేదు కాబట్టి ఇక వంట పని కూడా నిదానంగానే చేసుకుంటా. మా వాడికి స్కూల్ ఉంటే గనుక బియ్యం కడిగేసి ముందు స్టవ్ మీద అయితే పెట్టేసి ఆ తర్వాత బయటకు వచ్చి పని అయితే చేసుకుంటాను. నేను బయట వాకిలు ఊడ్చి నీళ్ళు చల్లి గిన్నెలు తోమేలోపు ఇంకా అన్నం అయితే అవుతుంది. ఒకవేళ స్కూల్ గనుక లేకుంటే బయట పనంతా ముగించుకొని ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళి వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. కొంతమంది అయితే ముగ్గు వేసేటప్పుడు ఒకే దగ్గర ఉండి ముగ్గు మొత్తం కంప్లీట్ చేస్తారు. కానీ మనం ఆ టైపు కాదు. ముగ్గు వేస్తున్నామంటే నాలుగు దిక్కులు తిరుగుతాను. అంటే అదేంటో కానీ ఒకే సైడు ఉండి వేస్తే ముగ్గు కన్ఫ్యూజ్ అయిపోతా. ఇక మామూలు ముగ్గులు అయితే ఏమో కానీ ఈ చుక్కల ముగ్గులు కనుక వేయాలంటే ఖచ్చితంగా ఒక ప్రదక్షిణ అయితే పూర్తి చేసుకుంటా. మొన్న ఒకసారి చామంతి మొక్కలు అయితే నాటుకున్నాను కదా, వాటి ఆకులన్నీ కూడా కోళ్ళు తినేసాయండి. నేనేమో ఎంతో ఇష్టంగా మొక్కలు నాటుకుంటాను, ఆ కోళ్ళేమో అస్సలు ఉంచవు. కోళ్ళు కుక్కలు రాకుండా ఇంటి చుట్టూ మంచిగా చేయించమంటేనేమో మా వారు వినరు. కోళ్ళు కుక్కలు అన్నీ ఇంటి ముందు ఉంటేనే అది ఇల్లులా ఉంటుందంట. ఇంటి ముందుకు వచ్చి కోళ్ళు మొత్తం తవ్వి చెట్లు తిని అంతా పాడు చేస్తూ ఉంటే నేనేమో తిడుతూ ఉంటే మా వారేమో నేనేమో కోళ్ళను బతికించుకోవటానికి రాత్రి పగలు కష్టపడుతుంటే నువ్వేమో ఎప్పుడు కోళ్ళను తిట్టుకుంటా ఉంటావంటాడు. నేను మోటార్ అయితే రిపేర్ అయిందని చెప్పాను కదా, ఇంకా అది చేయించుకోవటానికి నాగర్ కర్నూలుకి అయితే వెళ్తున్నాను. అంతేకాకుండా ఇంట్లో ఏం సరుకులు కూడా లేవండి. ఇంకా మోటార్ అయితే మంచిగా చేయించుకొని అలాగే సరుకులు కూడా తీసుకొని రావాలి. శనివారం రోజు నేను పూజ చేసుకుంటాను కాబట్టి తొందరగా పనంతా పూర్తి చేసుకొని పూజ చేసుకొని రెడీగా ఉండాలి. మా వారేమో బయటికి షికారుకెళ్ళి కరెక్ట్ గా ఒక పది పదిన్నరకి ఇంటికి వచ్చి ఒకే ఒక్క మాట, ఇంకా అవ్వలేదా, పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం చేసినావు, ఇంకా పని అయిపోలేదా? ఈ మాట అయితే మేము బయటికి వెళ్ళిన ప్రతిసారి వింటూనే ఉంటా. మేము ఉంటున్న ఇల్లు మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తది, ఇరుగ్గా ఉంది, చిన్నగా ఉంది ఇట్లా అనుకుంటాం. కానీ ఈ రోజుల్లో అసలు సొంతిల్లు ఏదో ఒకటి ఉండటం మాత్రం గొప్పేనండి. కాళ్ళు లేని వాళ్ళకి నడిచే వాళ్ళలా ఉంటే బాగుండు అనిపిస్తుంది, నడిచే వాళ్ళకేమో సైకిల్ కావాలనిపిస్తుంది, సైకిల్ ఉన్న వాళ్ళకి బైక్ కావాలనిపిస్తుంది, బైక్ ఉన్న వాళ్ళకి కార్ కావాలనిపిస్తుంది. ఇల్లు లేని వాళ్ళకి కనీసం గుడిసేసుకునే ప్లేస్ ఉంటే బాగుండు అనిపిస్తుంది, గుడిసే ఉండే వాళ్ళకేమో ఏదో ఒకటి రేకుల ఇల్లున్నా బాగుండు అనిపిస్తుంది, రేకుల ఇంట్లో ఉండే వాళ్ళకేమో చెత్తిల్లు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మనము ఉన్న దాంట్లో సంతృప్తి పడితేనే హ్యాపీగా ఉంటాం. లేని దాని గురించి ఆలోచించి బాధపడే కంటే ఉన్నదాన్ని చూసుకొని మురిసిపోయి హ్యాపీగా ఉండటం మేలు. ఏమో మనకి కూడా కావాల్సింది వచ్చే రోజులు ఉన్నాయేమో. కేవలం ఆలోచించుకుంటూ బాధపడుతూ కూర్చున్నామనుకోండి, మనకి కావాల్సింది వస్తుందంటారా? సొంత ఇల్లు మనకి నచ్చినట్టు ఉండటం అనేది అందరి జీవితాల్లో ఒక పెద్ద కల. కానీ ఆ డ్రీమ్ మాత్రం ఇలా అనుకుంటే అలా అయిపోయేది మాత్రం కాదు. ఇంకా ఈ రోజుల్లో మాత్రం చాలా కష్టం. ఇప్పుడున్న ఈ జనరేషన్ లో వాడికి గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటే ఎంత ఆశ్చర్యంగా ఫీల్ కావాలనో, వాళ్ళు ఇల్లు కట్టిర్రు అంటే కూడా అట్లనే ఫీల్ కావాలి. ఈ పోటీ ప్రపంచంలో గవర్నమెంట్ జాబ్ రావాలనేది చాలా కష్టం. మనకున్న సంపాదనలకు ఖర్చులకు ఇల్లు కట్టడం అనేది కూడా చాలా కష్టం. ఇంతకు ముందు నేను అవి చిక్కుడు గింజల్లాగా చూపించాను కదా, అవి అనుములు అనుకుంటా, అత్తమ్మ అయితే ఉడకబెట్టింది. ఇంకా కొన్ని అయితే వేసిచ్చింది అనమాట, పిల్లలు తింటారనేసి. కందిపప్పు వేద్దాం అనుకున్నాను కానీ లేకుండే, ఇంకా కొంచెం పెసరపప్పు ఇంట్లో ఉంటే ఇంకొంచెం అయితే షాప్ దగ్గర తెప్పించుకున్నా. పెసరపప్పు ఉడకబెట్టాలంటే నేను కాసండిలోనే వేస్తాను, కానీ ఈ రోజైతే కుక్కర్లో వేసేసిన, తొందరగా ఉడికిపోతుందని. పిల్లలిద్దరిని తీసుకొని నాగర్ కర్నూలుకి పోవాలంటే ఊరికే ఇబ్బంది. చిన్నోడేమో నన్ను సతాయిస్తుంటే పెద్దోడేమో మా వారిని సతాయిస్తూ ఉంటాడు. మా అత్తమ్మ వాళ్ళు పొలం దగ్గరికి వెళ్తుంటే ఇంకా మా పెద్దోడు కూడా వాళ్ళ ఇంటనే పోయిండు. మా అత్తమ్మ వాళ్ళు అయితే మక్క చేనుకి పిండేస్తుర్రంట. ఇంకా పిల్లలు ఇద్దరు ఆడుకుంటారులే అనేసి చిన్నోన్నొక్కడిని తీసుకొని పోదాం అనుకున్నాం. పిల్లలిద్దరు అంటే మా అత్తమ్మ కొడుకు అలాగే మా పెద్దోడు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఎండలు అయితే చాలా కొడుతున్నాయి కదా, ఇంకా మేమైతే తొందరగా వెళ్ళి తొందరగా అయితే వచ్చేద్దాం అనుకున్నాం. కానీ ఈ రోజే మా చిన్నోనికైతే ఇంజెక్షన్స్ ఇస్తారంట ఎయిటీన్ మంత్స్ది. మా అత్తమ్మ అయితే ఫోన్ చేసి ఇంకా గ్రామ పంచాయతీ దగ్గరికి అయితే రమ్మన్నది. అక్కడికే సిస్టర్ అయితే వస్తదన్నమాట, అక్కడే ఇంజెక్షన్స్ ఇస్తారు. అత్తమ్మ అంటే నాకు ఆశా వర్కర్ అత్తమ్మ అవుతుంది. సిస్టరు శనివారం రోజైతే వస్తుంది. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు, చిన్నపిల్లలు అందరు కూడా ఇంకా వస్తారనమాట. ఇంకా అక్కడ కాసేపు అయితే టైం పడుతుంది. మనకు ఒక్క ఇంజెక్షన్ ఇస్తేనే తట్టుకునేది చాలా కష్టం. అలాంటిది చిన్న చిన్న పిల్లలకి మూడు నాలుగు ఇంజెక్షన్లు ఉంటాయి. ఇంకా వాళ్ళ హెల్త్ కోసం, వాళ్ళ మంచి కోసమే కాబట్టి తప్పకుండా ఇప్పియాలి. ఈ రోజైతే మా చిన్నోనికి మూడు ఇంజెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా తప్పకుండా ఫీవర్ వస్తుంది. మా చిన్నోడైతే చాలా గట్టోడు, మొండోడు. అంటే మా వాడికి ఎంత ఫీవర్ ఉన్నా సరే పొద్దస్థానం మంచిగా ఆడుకుంటాడు. నైట్ టైం మాత్రం నన్ను సతాయిస్తూనే ఉంటాడు. ఈ విషయం మాత్రం ఎవరికి తెలియదండి. ఫీవర్ వచ్చినా అసలు నిన్ను సతాయించేటట్టే లేడుగా అనుకుంటారు. ఇక నాగర్ కర్నూలుకి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మోటార్ని అయితే చేయించడానికి ఇచ్చేసినాము. కొంచెం టైం పడుతుంది, మళ్ళీ రమ్మని అయితే చెప్పిండనమాట. ఇంకా అక్కడ పెట్టేసి కిరాణా సరుకులు తీసుకుందామని షాప్కి అయితే వచ్చినాం. మా వారైతే మా పెళ్ళైన తర్వాత కిరాణా సరుకులు కొనటానికి ఒకే ఒక్కసారికి మార్టుకు దొరికిపోయింది అంతే. ఇంకా మేము ఎప్పుడు కూడా కిరాణా షాప్లోనే సరుకులు అయితే తీసుకుంటాం. ఎప్పుడు వెళ్ళినా సరే ఇదే షాప్కి వెళ్తాం. ఇంకా ఇంకా అక్కడి నుంచి మా వాడికి టిఫిన్ బాక్స్ గిట్లా తీసుకోవాలని అయితే వచ్చినాం. ఈ షాప్కి ఏదో పేరుందబ్బా, పేరంతా గుర్తులేదు, కానీ చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు అన్ని దొరుకుతాయి. బట్టలు తప్ప ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. అదేంటో గానీ ఈ షాప్లో గానీ వచ్చినాం అనుకోండి, ఇంకా అసలు బయటకు వెళ్ళబుద్ధి కాదు. ఏమన్నా కొన్నా సరే కొనకున్నా సరే గానీ మొత్తం తిరుగుతూనే ఉండాలనిపిస్తది. నేను కావాల్సింది చూడకుండా కొనకుండా షాప్ మొత్తం తిరుగుతుంటే మా వారేమో, ఊకే నువ్వు ఈ షాప్ లో పనిచెయ్యి, నీకు పొదస్థానం కావాల్సినంతగా తిరగొచ్చు, నీకు కావాల్సిన అన్ని చూడొచ్చు, చూడు గాని కొనకు. ఇంకోటి ఏంటంటే ఇలాంటి షాప్స్ కి గనక వెళ్ళామనుకోండి, మా చిన్నోన్ని అస్సలు పట్టుకోడు. షాప్స్ బయట ఉన్నంత వరకు పట్టుకుంటాడు, కానీ షాప్ లోకి రాగానే నాకే ఇచ్చేస్తాడు. కాసేపు పట్టుకో అని గనక అన్నాను అనుకోండి, వాడిని నేను గనక పట్టుకున్నాను అనుకో, ఈ రోజు మొత్తం నువ్వు ఈడనే ఉంటావు.
డి
అదే వాడిని నీతో ఉంచిందనుకో, నువ్వే పోదమా పోదమా అని నన్ను అడుగుతావు. ఇదైతే నిజమేనండి. ఇక్కడ ఏంటంటే అన్ని వస్తువులు కిందే ఉంటాయి కాబట్టి ఏది లాగుతాడో ఏది కింద పడేస్తాడో అని ఒక భయం. పోనీ ఎత్తుకుందామంటేనేమో ఎత్తుకుని ఎత్తుకుని చేయి గుంజుతుంది. అయినా వాడు ఎత్తుకున్నా ఉండడు. వాటన్నింటిని చూస్తే మనమే ఒక దగ్గర ఉండలేం, మా చిన్నోడు ఉంటాడా? ఇంకా షాప్ లో తీసుకోవాల్సినవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే మా పెద్దోడైతే ఏం తెచ్చిర్రా అని ఎదురు చూస్తుండు. చిన్నప్పుడు మనమైనా అంతే కదా, మనోళ్ళు మనల్ని వదిలేసి ఊరు గనక వెళ్ళారంటే మన కోసం ఏం తెస్తున్నారా అని వెయిట్ చేయటం, వాళ్ళు రాగానే అన్ని సర్దటం. నిజానికైతే మేము ఒక టిఫిన్ బాక్స్, ఒక బాటిలు, ఒక బుట్టి, వాడికి చెప్పులు గివి తీసుకుందామనే పోయినాం. నాకేమైనా కొనాలనిపించినా మా చిన్నోడి వెంట తిరగటమే సరిపోయింది. ఆ టిఫిన్ బాక్సులు, బాటిళ్ళు అవి కూడా మా ఆయన్నే తీసుకున్నాడు. నా కంటి సూపు దేని మీద పడనీయడు. వాడికి కొన్న వస్తువులు చూసి వాడి ఫేస్ అయితే వెలిగిపోతుంది. మనం ఏదైనా కొన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతే వాళ్ళకంటే హ్యాపీగా మనకే ఉంటది. నేను నా ఫస్ట్ శాలరీతో నాకు ఎప్పుడు గుర్తుండిపోయేలాగా ఒకటి కొనుక్కుందాం అనుకున్నా అని చెప్పాను కదా. యూట్యూబ్ శాలరీ వచ్చేసి కరెక్ట్గా నెల చివరన ఈఎంఐలు ఉండే టైంలో అయితే వచ్చింది. అలా నా చేతిలోకి రాగానే ఇలా ఈఎంఐకి వెళ్ళిపోయింది. జాబ్ ఉన్న వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా, శాలరీ ఇలా రాగానే రెంటులని, ఈఎంఐలని, ఆ బిల్ అని, ఈ బిల్ అని మొత్తం చేతంతా ఖాళీ అయిపోతుందని. వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఫస్ట్ టైం నాకు అర్థమైంది. ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఇలా రాగానే అలా వెళ్ళిపోతే ఎవరికి బాధ ఉండదు. ఇక మా వారు ఈఎంఐలు అయితే కట్టేసిండు. అంటే కోళ్ళు పోయినాక పైసలు వస్తాయి కదా, పైసలు వచ్చినాక నీకేం కావాలనో కొనుక్కుందువులే అని అన్నాడు అనమాట. ఇప్పుడు ఎట్లాగో కోళ్ళు పోయినాయి కాబట్టి డబ్బులు వచ్చిన తర్వాత నేను ఏం కొనుక్కుంటాననేది చూపిస్తా. ఇక మోటార్ అయితే మంచిగా వేయించుకొచ్చుకున్నా కదా, మిషన్కి అయితే ఫిట్ చేసి పెట్టి చూస్తున్నా. అసలు ఈ మోటార్ లేక ఇన్ని రోజులు చాలా కష్టపడ్డబ్బా. మోటార్ రిపేర్ చేయించుకోనికే నాకైతే ఫైవ్ హండ్రెడ్ అయింది. నేను హండ్రెడ్ టూ హండ్రెడ్ అవుతుంది అనుకున్నా కానీ ఆయన ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువ అస్సలు చేయలేదు. కనీసం ఫోర్ హండ్రెడ్ తీసుకోమన్నా కూడా తీసుకోలే. ఇక తప్పదనుకొని ఫైవ్ హండ్రెడ్కే చేయించుకున్నా. పెండ్లివి బట్టలు అయితే కుట్టే ఉండే కదా, ఇక మండే అయితే ఏమన్నారు, సండే ఒక్క రోజులోనే కుడతానో లేదో అనేసి వచ్చి రాగానే కొన్ని అయితే కుట్టేసిన. అంటే లంగాలు కుట్లేసిన, ఇంకా ఒక బ్లౌజ్ అయితే కుట్టిన అంతే. ఇంకా ఒక మూడు బ్లౌజులేమో ఉన్నాయి, అవి ఇంకా సండే రోజులు కుడితే అయిపోతుంది. ఫస్ట్ కుట్టడానికి ఒక మూడు బ్లౌజులేమో తెచ్చిర్రు, ఇంకా మూడే కదా అనేసి తీసుకున్నా. ఇంకా తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొచ్చిర్రు. మొత్తం తొమ్మిది బ్లౌజులు, తొమ్మిది శారీ పెట్టుకోట్స్ అయితే ఉండే. ఇక తొక్కుడు నా వల్ల కాదులే అనుకునే మోటార్ అయితే వేయించుకున్నా, లేకుంటే ఇప్పటంతలు అసలు చేయించుకోకుట్టి. ఉదయం తోమిన గిన్నెలు అయితే బోర్లియలేదు, ఇంకా మార్నింగ్ అప్పటికే లేట్ అయింది. ఇంకా మా వారైతే పోదమా పోదమా అని హడావిడి పెడుతుంటే ఇంకా అట్లనే పోయినా. పిల్లలకి షూస్ తీసుకున్నాడు, షూస్ కన్నా చెప్పులు తీసుకుంటే బాగుంటుండే. వాళ్ళకి షూస్ కన్నా చెప్పులు అయితేనే ఫ్రీగా ఉంటాయి కదా. ఒక జెడ్ ప్లాంట్ అలాగే చామంతి మొక్క అయితే తీసుకున్నా. చామంతి మొక్కలు అయితే వైట్ కలర్ ఉంటే బాగుంటుండే అనుకున్నా కానీ రెడ్ కలర్ ఉన్నాయంట.
రెడ్ కాదు మెరూన్ కలర్ ఉన్నాయంట. అయినా అక్కడ అన్ని చామంతి మొక్కలు ఒకేలాగుంటాయి, దేనికి కూడా ఫ్లవర్స్ లేవు. ఇంకా మనము ఎలా కనిపెడతాం, ఇంకా ఏదో ఒకట్లే అనేసి తీసుకుని అయితే తీసుకున్నా. సిక్స్టీ రూపీస్ అయితే చెప్పిండు. నల్ల గనుక వచ్చిందంటే చెట్లకి డైరెక్ట్ గా పైపే వేసేస్తా. ఇంకా నల్ల రాకుంటేనేమో ఇట్లా బకెట్ లో అయితే నీళ్ళు తీసుకొచ్చి పోస్తాను. ఇంకా
నర్సరీ దగ్గర అయితే ఏ మొక్కను అడిగినా సరే వందకు పైగానే చెప్తారు. ఏ గులాబీ చెట్టును తీసుకుందామన్నా వందనే.
మా వారేమో ఊళ్ళో మస్తు చెట్లుంటాయి, ఒక కొమ్మడిగి తెచ్చి నాటుకుంటే సరిపోయేదానికి ఇన్ని డబ్బులు పెట్టడం అవసరమా అంటాడు.
నాకు కూడా ఆ సమయంలో అవునులే అడిగి తెచ్చుకుంటే అయిపోతది కదా అనిపిస్తది.
కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఎవరినైనా అడుగుదామంటేనేమో మొహమాట.
మా వారిని అడగమంటే నన్నే అడగమంటాడు.
మందారం కానీ చామంతి కానీ నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నవి, కానీ నాకున్న మొహమాటం వల్ల ఇంతవరకు అడిగి తెచ్చుకోలేదు.
సరుకులు అయితే తీసుకున్నాను కదా, అవి సర్దలేదన్నమాట.
డబ్బాలన్నీ కూడా మంచిగా కడిగి సరుకులు అయితే సర్దుకుందాం అనుకున్నా. మాకు కిచెన్ లేకపోయినా వంట సామాన్ అయితే ఒక సైడ్కి అయితే సర్దుకుంటాం కదా, అయితే అక్కడ కొంచెం నీట్గా డిఐవైలు చేసి మొత్తం క్లీన్ చేసి బాగుంది అనుకునేలాగైతే సర్దుదాం అనేసి ఒక డిఐవై అయితే చేస్తున్నా. ఇది మా అత్తమ్మ వాళ్ళది దోశ పెంకు, వాడట్లేదు, బయట పడేశారు. ఇంకా దానికైతే కిచెన్ లో ఒకటి డెకరేటివ్ గా అయితే చేద్దాం అనేసి ఇలా అయితే పెయింట్ చేస్తున్నాను. ఇంకా డబ్బాలు కడిగి సరుకులు సర్దుకునేటప్పుడు ఇంకేమైనా చేయాలి అనిపిస్తే గనుక అప్పుడే చేస్తా. మాకు ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే నీట్ గా అయితే సర్దుకుంటాను. ఈ వీడియోలో అయితే మీతో ఈ ఒక్క డిఐవైనే నేను షేర్ చేసుకుంటున్నా. మీకు ఎలాంటి డిఐవై ఐడియాస్ కావాలి అనుకుంటారో నాకు కామెంట్ చేయండి, నేను అలాంటివి అయితే ట్రై చేస్తాను. ఈ డిఐవైలతో పాటు నా డైలీ రొటీన్ వ్లాగ్స్ కి కూడా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. డైరెక్ట్ గా ఎల్లో కలర్ కనుక వేసామంటే మనకు అంత నీట్ గా అనిపించదు, మొత్తం బ్లాక్ గానే కనిపిస్తది. అందుకే ముందు వైట్ కలర్ వేసి దానిపైన ఎల్లో కలర్ అయితే ఇట్లా దీనిపైన మీ ఇష్టం ఉన్నది రాసుకొని మీ ఇష్టం ఉన్నట్టు డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే వంట చేసుకునే సైడ్ పెడదాం అనుకున్నాను కాబట్టి the secret ingredients is love అని రాసిన. అదేంటో మరి వంటలో అన్నిటితో పాటు నా ప్రేమ కలిపి చేసిన సుఖ వాళ్ళకు మంచిగా అనిపిస్తలేదు. నా ప్రేమని అర్థం చేసుకునేంత పెద్ద మనసు మా వాళ్ళకి లేదేమో.
అబ్బా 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 ఆహా అట్నా.
నేను స్టవ్ని టేబుల్ పైన అయితే పెట్టుకున్నాను కదండి, అయితే ఆ టేబుల్ తీసేసి సిలిండర్ కట్ అయితే కట్టించుకోవాలని ఉంది, కానీ మా వారు ఏమంటారో ఏమో. నాకు ఒక డౌట్ అండి, ఇల్లు వాస్తుకు లేకపోతే గనక డబ్బులు నిల్వవు, ఎంత పైకి రావాలని చూసినా సరే మనం పైకి రాలేము, ఊకే నష్టాలే ఉంటాయి అని అంటూ ఉంటారు కదా, అది నిజమేనా? నిజానికి మా ఇంటికి కూడా డోర్ అయితే వాస్తుకు లేదంట. ఒక్కోసారి నష్టాలు చూసినప్పుడు నా మైండ్కి ఏమనిపిస్తుంది అంటే వాస్తుకు లేనందుకే ఇట్లా అవుతుందా ఏంటి, ఒక్కసారి నష్టపోయామంటే ఏమో గానీ మళ్ళీ మళ్ళీ అదే జరుగుతుందంటే నిజంగా దీనివల్ల నేనా అనిపిస్తుంది. నాకు వాస్తు నమ్మకాలు అయితే లేవు, కానీ పాటిస్తా. ఎందుకంటే వాస్తు ప్రకారం కాకుండా వేరేలాగా చేసినాను అనుకోండి, ఏదైనా నష్టం వచ్చింది అనుకోండి, అరే నేను వాస్తు పాటించనందుకే వచ్చిందా ఏంటి అని ఇట్లా డౌట్లు వస్తాయి. అందుకే నమ్మినా నమ్మకపోయినా పాటిస్తా. కొంతమంది క్లేతోని స్పూన్స్ కానీ కాఫీ కప్ కానీ ఇట్లా రెడీ చేసి పెడతారు కదా, నాకు అట్లా చేయాలని ఉండే, బాగా నచ్చింది కూడా, కాకపోతే క్లే లేదు, ఇంకా ఇప్పటంతలో దాన్ని తెచ్చుకోలేను కూడా, అందుకే ఇంకా కలర్తోనే వేసేసిన. బ్లాక్ కలర్తోన ఫ్లవర్స్ లెక్క వేసిన కదా, అవి నాకు ఫ్లవర్స్ లెక్క అనిపిస్తలే. కొన్నిసార్లు మనం కుక్కవి కాళ్ళచ్చులు నలుపు రంగులో చూస్తాం కదా, అదే గుర్తొస్తుంది ఆ ఫ్లవర్స్ ని చూస్తుంటే. చుట్టూ నాకు అంత మంచిగా అనిపించలేదన్నమాట. అయితే నేను వైట్ బీడ్సే అంటిద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ అక్కడిక్కడ పెడుతుంటే గానీ చేతు తాకితే గానీ పూసలు ఊడిపోతాయేమో అనేసి వైట్ కలర్ కాటన్ లేస్ ఉంటే అంటించేస్తున్నా.
ఇసి
గోల్డ్ కలర్ పెట్టి చూసిన ఫస్ట్ నాకు అంత మంచిగా అనిపించలేదు, అందుకే ఇంకా వైట్ కలర్ అయితే పెట్టేసిన. మొత్తానికి ఇది ఈ విధంగా అయితే రెడీ అయింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకోండి అబ్బా.
ఆ
అట్లనే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి కనుక నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కాస్త ప్రీవియస్ వీడియోస్ మీద కూడా ఒక లుక్ వేసుకోండి.
వి
వీడియో ఎట్లుందో చెప్పటం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటానండి, మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.
మరొక.
ధన్యవాదాలు.